ఏంటి జనం తండోపతండాలుగా వెళ్ళిపోతున్నారు? ఎక్కడికి అనుకుంటున్నారా? నాతో సహా. ఇంకెక్కడికి, మెయిన్ రోడ్లో ఉన్న ఆర్ఆర్ మాల్ కండి. అవునండి, ఇది ఆల్ ఫ్యామిలీ షాపింగ్ మాల్. వీళ్ళిచ్చే ధరలు, వీళ్ళిచ్చే క్వాలిటీ మరెక్కడా ఉండవంట. అందుకే చూసారా, షాప్ అసలు ఖాళీ లేదు. బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ రీజనబుల్ ధరలు ఇస్తున్నారు. మళ్ళీ సంక్రాంతికి ఆఫర్స్ అంట. సెలెక్టెడ్ క్లాత్స్పై ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ప్రతి రెండు వేల కొనుగోలుపై స్పెషల్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. ఇవేనా, ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై లక్కీ డ్రా కూపన్ ఇస్తున్నారు. డ్రాలో ఎలక్ట్రికల్ స్కూటీ పొందవచ్చు. ఇన్ని ఆఫర్స్ ఇస్తున్నారంటే మరి మనం ఆగుతామా? నాకేమో శారీస్ తీసుకున్నా. ఇక్కడ పట్టు saris, designer saris, fancy saris, party wear saris, daily wear saris, ఒకటేమిటి అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. మా అమ్మాయికి డ్రెస్సెస్ తీసుకుంది. పార్టీ వేర్ డ్రెస్సెస్ నుండి sharara models, gharara models, three piece sets, kurtis, western wear, ఇలా అన్ని మోడల్స్ చూపించారు ఇక్కడ. భలే ఉన్నాయండి మోడల్స్. మరి మెన్స్ వేరు అవి చూద్దాం రండి. అమ్మో, అసలు కళ్ళలేదుగా. అవును, ఇక్కడ క్వాలిటీ బాగుంటుందంట, కాస్ట్లు కూడా బాగున్నాయి కదా. జీన్స్లు ఎన్ని ఉన్నాయో, షర్ట్స్లో ప్లెయిన్, చెక్స్, ప్రింటెడ్, టీ షర్ట్స్లో కాలర్ మోడలు, నెక్ మోడలు, ఇలా మోడల్స్ చాలా ఉన్నాయండి. అవి కూడా తీసుకున్నాక ఇక కిడ్స్ వేర్కి వెళ్దాం రండి. అక్కడ అప్పుడే పుట్టిన పిల్లల నుండి వెస్ట్రన్ వేరు, పార్టీ వేరు, ట్రెడిషనల్ వేరు, ఒకటేమిటి వీళ్ళకి ఎక్కువ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. మరి మా పండుగ షాపింగ్ అయితే ఆర్ఆర్ మాల్లో అయిపోయింది. మరి మీ షాపింగ్ అడ్రస్ ఎక్కడో తెలుసుగా, రాజమండ్రి మెయిన్ రోడ్ ఆర్ఆర్ మాల్. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే షాపింగ్ చేసేయండి. Thank you for watch.